హాయ్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల పర్యటనలో, ప్రచార పర్యటనలలో తిరుగుతున్నాడు. సరే, సందులో సడేమియాలాగా రాజ్దీప్ సర్దేశాయ్ వచ్చాడు, ఇండియా టుడే. ఆయన చాలా మంచి సీనియర్ జర్నలిస్ట్ అండి. అర్నాబ్ గోస్వామి కంటే కూడా చాలా మంచి సీనియర్ జర్నలిస్ట్. వీళ్ళ మదర్ కూడా మంచి ప్రామినెంట్ పేరుంది ఆవిడకి కూడా. ఆవిడ గురించి మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం ఇప్పుడు. అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ఇంటర్వ్యూ చేశాడు. ఈ చేసిన దానికి ఎందుకు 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 మాట్లాడాల్సి వస్తున్నది ఈ ఇంటర్వ్యూ గురించి అంటే, ఈ వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సమాధానాలు ఆయన కాన్ఫిడెన్స్ లెవెల్స్ని అసలు ఎన్హాన్స్ చేస్తున్నాయి అన్నమాట. అసలు చాలా ఎంతో గొప్పగా ఆశ్చర్యం వేసేలాంటి సమాధానాలు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటి ఏంటంటే, అసలు మీరు అసలు ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయటం లేదని విన్నాను, ఎంతో అసలు ఏం లేదు అక్కడ, అభివృద్ధి లేదు అంటున్నారంటే అన్ని ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయకపోవటం ఏంటి? సో ఈ ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడాలంటే చిన్న చితక పరిశ్రమలు అంటారా, లేకపోతే ఏమంటారా, ఎంఎస్ఎంఈలు అంటారు. వీటి ద్వారాను చాలా చక్కగా ఎంప్లాయ్మెంట్ వస్తుంది, జరుగుతున్నది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ 60% పైగాను మన రాష్ట్రం ఏంటంటే వ్యవసాయ ఆధారిత రాష్ట్రం అనమాట. వ్యవసాయం మొత్తం వ్యవసాయ కూలీలో వ్యవసాయంలో పనిచేయటమో, లేకపోతే వ్యవసాయం ఒకటి చిన్న చిన్న ఒక హెక్టారు అర హెక్టారు తీసుకుని వాటిలో నుంచి చిన్న రైతు కూలీలుగా పనిచేయటమో, రైతులుగా పనిచేయటమో, లేకపోతే వాళ్ళు అద్దెకు తీసుకుని ఆ పొలాలు తీసుకుని చేసుకోవడం ఇట్లా ఉంటుంది. కాబట్టి ఏంటంటే వీటికి మేము అన్నీ సరిగా చేసుకున్నాం మేము ఇదంతాను అంటే రైతు భరోసా కేంద్రాలు వాటి గురించి మాట్లాడాడు అనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయన చెప్పింది ఇంకో ముఖ్యంగా ఏంటంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ని కనుక మనము అభివృద్ధి చేస్తే దాన్ని ర్యాండమ్గా బాగా ఎంప్లాయ్మెంట్ అభివృద్ధి అవుతుంది. అంతేగాని ప్రతి వాళ్ళు ఆయన ఉద్దేశం ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకి చేయాలంటే గవర్నమెంట్ ఉద్యోగం ప్రొవైడ్ చేయలేదు. కానీ అంటే నిజంగానే ఇప్పుడు శ్రీ సిటీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, కొన్ని ఎన్నో పరిశ్రమలు వచ్చినాయి. ఎన్నో పరిశ్రమలు వచ్చినప్పుడు వాటిల్లో ఎంప్లాయ్మెంట్ చాలా జరుగుతున్నది. కానీ ఏంటంటే వీళ్ళు ఈ రాజ్దీప్ సర్దేశాయికి తెలియక కాదు, ఎందుకంటే అతను క్లిప్పింగ్స్ వేశాడు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడినవి, జగన్మోహన్ రెడ్డి పట్ల జనాలు చూపుతున్న ఆదరణ, ఇట్లాంటివన్నీ కూడా క్లిప్పింగ్స్ వేశాడు, అతనికి తెలుసు. ఇంకోటి చంద్రబాబుతో కూడా చేశాడు, చంద్రబాబు సభలు కూడా చూశాడు. ఎవరికి ఏంటి ఎలా జనాలు వస్తున్నారు అనేది అతనికి తెలుసు. కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మొహం మూతులు నోట్లో నుంచి వినాలనుకున్నాడు, ఎందుకంటే ఎట్లయినా సీనియర్ జర్నలిస్ట్ కదా, అందుకని. అయితే సరే బాగానే ఉంది. ఇంకొక విషయం ఏం చెప్పాడంటే షీప్ ఈ గొర్రెలు, పశువులు, జంతువులు ఇట్లాంటివన్నిటి కూడా వ్యవసాయంలోనే వస్తుంది. అవి కూడా వ్యవసాయ ఆధారిత పనులనే అంటారనమాట. అయితే దాని మీద కూడా చాలా రాబడిస్తుంది. కానీ ఇట్లాంటి విషయాల్లో మేము చాలా ఎక్కువ శ్రద్ధ చూపుతున్నది మా గవర్నమెంటు. ఇంకోటి ఏంటంటే ర్యాండమ్గా అదర్ థింగ్స్లో కూడాను ఎట్లాగైతే శ్రద్ధ చూపుతున్నదో, ముఖ్యంగా వ్యవసాయ ఆధారిత రాష్ట్రం కాబట్టి వ్యవసాయం మీద కూడాను చాలా ఎక్కువ శ్రద్ధ చూపుతున్నది మా అంటే చాలా చక్కగా కాన్ఫిడెంట్గా చెప్పాడు. తర్వాత ఏంటంటే మీ గవర్నమెంట్ ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నది అంటున్నారు మీరు, మీరు మీ గెలుపు కూడా ఇంత చాలా, మీ గెలుపు మీద ఇంత ధీమా చూపిస్తున్నారు. యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ కానీ యాంటీ ఇన్కంబెన్సీ కానీ రాదా అంటే డెఫినెట్గా రాదు. ఎందుకు వస్తుందంటే మేము ఇచ్చినవన్నీ భరోసాలు మేము ఏమేమైతే మేము మా మేనిఫెస్టోలో చెప్పాము మొత్తం 99% మొత్తం చేసేసాము, మొత్తం అన్నీ చేసేసాము, 90% మొత్తం అయిపోయింది. కాబట్టి ఎంతమంది నాడు నేడు స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఇవి అసలు ప్రతిదీ కూడాను చాలా బాగా డెవలప్ అయింది. అందుకని ఏంటంటే ఏదైతే మేము హామీ ఇచ్చామో ఏది అన్నీ నెరవేర్చాము. ఇంతవరకు ఎవరు కూడాను ఇంత హామీలు ఇవ్వలేదు, ఇంతవరకు హామీలు నెరవేర్చలేదు. ఇంతవరకు ఎవరు కూడాను అసలు 2,70,000 కోట్ల రూపాయలు జనాలకి డీబీటీ ద్వారా ఎవరు కూడాను, ఎందుకంటే ఒక మధ్యలో మీడియేటర్స్, బ్రోకర్స్ అట్లాంటివి ఎవరు లేరు కాబట్టి ఇంత చక్కగా బాగా చేశాము కాబట్టి జనాలకి మా మీద చాలా భరోసా ఉంది అని అన్నాడు. సరే బాగానే ఉందయ్యా, భరోసా బాగానే ఉందంటున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే మరి మీరు ఎందుకు ఎమ్మెల్యేలని మార్చారు? చాలా చోట్ల 80% ఎమ్మెల్యేలని 50% ఎంపీలని ఎందుకు మార్చారు? మరి భయపడి మార్చారంటే భయము పాడు ఏం లేదు, ఎవరైనా సరే ఎక్కడైనా సరే నా పేరు మీద, నా మీద, నా బ్రాండ్ మీద అని అనుకోవచ్చు మనం. అతను బ్రాండ్ మీద అని అనలేదు కానీ మనం జగన్ బ్రాండ్ మీద గెలుస్తున్నారు అంటే ఏంటంటే మనం చూసాం చాలాసార్లు, ఇదిగో మన సౌమ్యుడు చాలా మంచివాడు, ఫలానా వాడు ఫలానా ఆవిడ, ఇదిగో ఈవిడికి ఓటేయండి, ఈవిడ చేత ఈవిడ బాగా మంచి పనులు చేస్తుంది, ఈయన బాగా మంచి పనులు చేస్తాడు, చేయకపోతే నేను చేయిస్తాను అంటూ ఉంటాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగనమాట ఆ భరోసాతో జగన్మోహన్ రెడ్డి అనే బ్రాండ్ అన్నట్టుగా అతను ఇండైరెక్ట్గా అట్లా వచ్చేలాగా చెప్పాడు. అంటే ఏంటి, మీరు ఏకఛత్రాధిపత్యం, మీరు ఒక్కళ్ళే, మీ ఒక్కళ్ళంటే ఏదైనా సరేనండి. ఇప్పుడు రాజ్దీప్ సర్దేశాయ్ అట్లా అడగటం నాకు నచ్చలే. ఎందుకంటే ఏ పార్టీ రీజనల్ పార్టీ అయినా సరే ఎవరైతే నాయకుడు ఉంటాడో, ముఖ్యంగా పార్టీ పెట్టిన నాయకుడు ఎవరైతే ఉంటాడో అతని హస్తాల మీదే నడుస్తూ ఉంటుంది. అతని బ్రెయిన్ చైల్డ్ అనమాట ఆ పార్టీ అనేది ఏంటో. కాబట్టి ఏంటంటే అది అట్లాగే నడుస్తుంది. కొన్ని స్ట్రాటజీలు ఉంటూ ఉంటాయి మా ప్రతి పార్టీకి కానీ ప్రతి రాజకీయ పార్టీకి ఏదో స్ట్రాటజీ, ఒక నాయకుడికి కాబట్టి పొలిటీషియన్ కావచ్చు, ఆ స్ట్రాటజీలు బట్టి వెళ్తూ ఉంటాము. ఎందుకు మార్చామంటే ఎన్నో కారణాలు ఉంటాయని చాలా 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 గొప్పగా చెప్పాడు. ఇంకొక విషయం ఏంటంటే అతను రాజ్దీప్ సర్దేశాయి అడిగింది, అతను జగన్మోహన్ రెడ్డి చెప్పిన సమాధానం ఎంతో గొప్పగా ఉందండి. అసలు నిజంగా అతని మనసులో ఎంత ఆవేదన కనిపిస్తున్నది అనేది వ్యక్తపరిచాడు అనమాట. మనకు బాగా అతని కళ్ళల్లో మనం చూస్తున్నాం. అది ఏంటంటే, సరే అంతా బాగానే ఉంది, మీ ముందు ఇంతమంది, మీతో పాటు ఇంతమంది ఇన్ని పార్టీలు జతగట్టి పోరాడుతున్నాయి అంటే నేను పవర్ఫుల్గా ఉన్నాను, నేను చేసే పనులు చాలా బాగున్నాయి కాబట్టి నాతో ఇంతమంది జతగట్టారు, నాతో ఇంతమంది అపోజిషన్లో ఉన్నారు అని అన్నాడు. మరి మీ సిస్టర్ ఎందుకు ఉంది అట్లాగూ అంటే, మీ సిస్టర్ గురించి ఏంటి మీ అభిప్రాయం ఏంటి అన్నట్టుగా అడిగితే, మా సిస్టరు పార్టీ కాంగ్రెస్లో పోటీ చేస్తున్నందుకు నాకు బాధ లేదు, కానీ ఏంటంటే నాకు చాలా ఎందుకు బాధగా ఉందంటే తనకి డిపాజిట్లు కూడా కోల్పోతుంది, ఆ విషయం నాకు బాగా తెలుసు, అది చూస్తూ అది తలుచుకుంటే నాకు బాధగా ఉంది, అది చూసినప్పుడు నేను మాత్రం చాలా బాధపడతాను. She should not have come she should not have done like this అని అన్నట్టుగా మాట్లాడాడు అనమాట జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఏంటంటే ఆల్ సెడ్ అండ్ డన్ చాలా చక్కగా మాట్లాడాడు. అసలు అతను కూడా ఆశ్చర్యపోయే, రాజ్దీప్ సర్దేశాయ్ కూడాను ఆశ్చర్యపోయేలాగా చాలా మంచి మంచి మాటలు విన్నాడు అతను, చాలా అతను ఎక్స్ప్రెస్ చేశాడనమాట. కాబట్టి ఏంటంటే ఇతని జగన్మోహన్ రెడ్డి గారి కాన్ఫిడెన్స్ లెవెల్స్ మాత్రం చాలా ఎక్కువగా ఎక్కువగా పెరిగిపోయినాయి అనే చెప్పాలి. ఎందుకంటే ఆయన చూస్తున్నాడు సిద్ధం మహాసభలు ఇవన్నీ చూస్తున్నాడు, మేమంతా సిద్ధం, ఈ బస్సు యాత్రలతో ఎంత ఎన్హాన్స్ అయింది అతని పలుకుబడి కావచ్చు, అతని పేరు కావచ్చు, అతని మీద ఉన్న క్రేజ్ కావచ్చు. కాబట్టి ఇతను కళ్ళతో చూస్తున్నాడు, చేతులు మొత్తం వింటున్నాడు. కాబట్టి ఇంకోటి రాయి విషయం కూడా అంది. రాయి విషయం అంటే చంద్రబాబు మనుషులు వేశారు, నాకు అది బాగా తెలుసు, చంద్రబాబు మనుషులేను చేసింది అని కూడా చెప్పాడు ఈ ఇంటర్వ్యూలో. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే నాయకుడు అంటే ఎట్లయినా సరే, నాయకుడు అంటే ఎట్లా ఉండాలంటే ఒక రోల్ మోడల్ లాగా ఉండాలి, అన్ని విషయాల్లో రోల్ మోడల్ లాగా ఉండాలి, అతనే నాయకుడు అవుతాడు. కానీ ఏంటంటే అడ్డదిడ్డంగా మాట్లాడటం, అబద్ధాలు చెప్పటం, ఇవాళ ఒక మాట రేపు ఒక మాట చెప్పటం, లేకపోతే యూటర్న్ చేయటం, ఇట్లాంటి వాళ్ళు నాయకులు అనరు అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.